అందరికీ కూడా శుభాశీస్సులండి. కార్తీక మాసం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, కార్తీక మాసం, నవంబర్ నెల, కుంభరాశి. కుంభరాశి వారికి ఈ మాసంలో ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది? ఇక్కడ కుంభరాశి వారికి కూడా ఈ మాసంలో ప్రథమార్థంలో బాగలేదు, ద్వితీయార్థంలో చాలా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ప్రథమార్థంలో అంటే మనకు 15 రోజులు ఒక పక్షము, ద్వితీయార్థము అంటే కృష్ణపక్షము, బహుళపక్షము, అది కూడా 15 రోజులు. మాసము అంటే రెండు పక్షాలు కలిపి ఒక మాసము. అమావాస్య నుండి పౌర్ణమి వరకు శుద్ధపక్షము, శుక్లపక్షము ప్రథమార్థం. ద్వితీయార్థం అనేది పౌర్ణమి నుంచి అమావాస్య వరకు కృష్ణపక్షము లేదా బహుళపక్షము అని పిలుస్తారు, అది ద్వితీయార్థం. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రథమార్థంలో బాగలేదు. ప్రకృతి ప్రకారంగా చంద్రుడు దినదినం అభివృద్ధి చెందుతున్న సమయంలో గ్రహాలు అనుకూలంగా లేనందువల్ల ప్రథమార్థంలో ఎటువంటి పనులైనా కూడా ఇంపార్టెంట్ పనులు, ముఖ్యమైన పనులు ప్రారంభం చేయకపోవడం చాలా మంచిది. అలాగే ఇదే కాకుండా ఈ రాశి వాళ్ళకి ప్రథమార్థంలో ప్రారంభం చేసినా కూడా నష్టాలు కలిగే అవకాశమే ఉంది. అందుకనేసి ఈ రాశి వాళ్ళు ఏదైనా వ్యాపారాలు ప్రారంభం చేయాలి అనంటే ద్వితీయార్థంలో ప్రారంభం చేయండి, బాగుంటుంది, కలిసి వస్తుంది కూడా. ద్వితీయార్థంలో ప్రారంభం చేయడం వల్ల ఈ రాశి వాళ్ళకి విశేషంగా కలిసి వస్తుంది. తర్వాత చిరు వ్యాపారాలైనా సరే, పెద్ద వ్యాపారాలైనా సరే ద్వితీయార్థంలో ప్రారంభం చేసుకోవచ్చు. గ్రహాల యొక్క అనుకూలత ఉంది కాబట్టి, గ్రహ అనుగ్రహం ఉంది కాబట్టి ఎంతటి కార్యమైనా కూడా సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. అధిక లాభాలను గడిస్తారు. విజయవంతంగా చిన్న వ్యాపారం కాస్త పెద్ద వ్యాపారంగా కూడా విస్తరిస్తారు, లేదా రెండు వ్యాపారాలుగా కూడా విస్తరించగలుగుతారు. అభివృద్ధి అనేది విశేషంగా ఉంది. తదుపరి ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి వాహన విషయాలలో మాత్రం నూతన వాహనాలు కొనవద్దు. ట్రాన్స్పోర్టు, ట్రావెల్స్ బిజినెస్ చేసేటువంటి వాటి కోసమై మరి చెయ్యొద్దు. ప్రథమార్థమైన ద్వితీయార్థమైనా కూడా నూతనంగా చేయాలనుకున్న వాళ్ళు మాత్రం. ఎందుకంటే ఇప్పుడు గ్రహస్థితి వాహనాల విషయాల్లో ఎక్కువగా నష్టాలు కలగచేసే అవకాశం ఉంది. నష్టాలు అంటే ఆర్థికంగా నష్టము, అలాగే ప్రమాదాలకి, ఊహించినటువంటి సంఘటనలు ప్రమాదాలకి గురి అయ్యే అవకాశం ఉంది. ప్రాణ నష్టాలు కూడా కలిగే అవకాశము ఉంది. అందుకనేసి వాహన విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. తదుపరి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ఉద్యోగ విషయాల్లో కూడాను నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ద్వితీయార్థంలో ప్రయత్నం చేయండి, ఫలిస్తుంది.
ఇదే కాకుండా ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి ద్వితీయార్థంలో ఏదైనా గుర్తింపు లభించే అవకాశం ఉంది, ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ బదిలీలు జరిగినా, ట్రాన్స్ఫర్లు జరిగినా, బదిలీలు జరిగినా అవి కలిసే వస్తాయి. అంటే ఒక మెట్టు అభివృద్ధి కోసమే అని అనుకోండి. జరిగేవన్నీ మంచి కొరకే, అంటే అన్నీ కాదు, కొన్ని విషయాలలో జరిగేవన్నీ మంచి కొరకే అనేది మాత్రం వాస్తవం. అది కుంభరాశి వాళ్ళకి వర్తిస్తుంది. స్థాన చలనాలు జరుగుతాయి, కలిసే వస్తుంది. ట్రాన్స్ఫర్లు జరుగుతాయి, కలిసే వస్తుంది. బదిలీలు జరిగినా కలిసే వస్తుంది. ఇండ్లు కూడా మారే అవకాశాలు ఉన్నాయి, అది కూడా కలిసే వస్తుంది. అది ద్వితీయార్థంలో జరిగినట్టు అయితేనే కలిసి వస్తుంది. ప్రథమార్థంలో చేసినట్టు అయితే మళ్ళీ కలిసి రాదు. తర్వాత సంతాన విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా నడుచుకోవాలి. సంతానం వల్ల బాధలు, సమస్యలు అధికంగా ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు మాత్రం ప్రథమార్థంలో చేయొద్దు. ద్వితీయార్థంలో పౌర్ణమి తర్వాత ప్రయత్నం చేయండి, కలిసి వస్తుంది, సంబంధాలు కుదురుతాయి, వివాహం కూడా అవుతుంది. ఇదే కాకుండా వివాహం తర్వాత కూడా మంచి సమయంలో మనం ప్రయత్నం చేస్తాం కాబట్టి దాని ఫలితంగా సంసార జీవితంలో ఒడిదుడుకులు అనేటి సమసిపోతాయి. చక్కగా వాళ్ళ యొక్క సంసార జీవితం అనేది నిండు నూరేళ్లు కలిసిమెలిసి జీవిస్తారు. అదే ప్రథమార్థంలో ప్రారంభం చేసినట్టయితే వివాహం కాదు. ఒకవేళ అయినా కూడా మళ్ళీ కొద్ది రోజులే, మూడునాళ్ల ముచ్చటే అన్నట్టుగా మళ్ళీ విడిపోతారు. అది గ్రహస్థితి రీత్యా విడిపోయే అవకాశాలు అధికంగా ఉన్నాయి. లేదంటే ఇద్దరి మధ్య యుద్ధం వారు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అంటే రోజు కొట్టుకోవడం, తిట్టుకోవడమే. లేదా కోర్టు సమస్యలు, గొడవలు, పోలీస్ స్టేషన్లు, తగాదాలు, ఇవన్నీ అధికంగా వీళ్ళను చుట్టుముట్టే అవకాశము ఉంది. అది స్త్రీలైనా పురుషులైనా ఎవరికైనా కూడా వర్తిస్తుంది. అందుకనేసి ద్వితీయార్థంలో ప్రారంభం చేయండి, మంచే జరుగుతుంది వివాహ విషయంలో. ఇదే కాకుండా విదేశాలకు ప్రయత్నం చేసేవాళ్ళు ద్వితీయార్థంలో చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు, అక్కడ స్థిరపడతారు. అక్కడ వెళ్ళడమే కాకుండా అక్కడ స్థిరపడతారు, రాణిస్తారు, అభివృద్ధి చెందుతారు. మిగతా విషయాలలో కూడా బాగానే ఉంది. కానీ కొంత కుటుంబ సభ్యులతోనూ వ్యతిరేకతలు ఉన్నాయి. ఆర్థిక విషయాలలో, లావాదేవీలలో చాలా జాగ్రత్త ఉండాలి. కొంత నష్టపోయే అవకాశాలు ఉన్నాయి, మోసగించే అవకాశాలు ఉన్నాయి. అన్ని విధాల కుంభరాశిని వాడుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇదే కాకుండా ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆరోగ్య విషయాల్లో మాత్రం ఏమిటంటే ఈ రాశి వాళ్ళకి ఆరోగ్య విషయంలో బలమైనటువంటి సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. అది కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, చర్మ వ్యాధులు కావచ్చు. ఇవే కాకుండా ఏదైనా సరే ప్రమాదాలకు గురి బోన్స్ ఇరిగేటువంటి సమస్యలు ఉన్నాయి. అందుకనేసి అందుకనేసి వీళ్ళు వీలైనంత వరకు కూడా కాలభైరవాష్టకం కానీ, ఆంజనేయ స్వామిని నిత్యం పారాయణం చేయడం కానీ చేసినట్టయితే ఈ ఉపద్రవాలన్నీ కూడా వైదొలిగిపోతాయి. తప్పకుండా సోమవారం రోజు, శనివారం రోజు కాలభైరవుణ్ణి ఆరాధించండి. మంగళవారం రోజు, శనివారం రోజు ఆంజనేయ స్వామిని విశేషంగా పూజించండి. బాగా మనకు కలిసి వస్తుంది. రాబోయే ఉపద్రవాలన్నీ కూడా సైడ్ అయిపోతాయి. ప్రాణ నష్టం జరగాల్సింది కాస్త స్వల్పంగా చిన్న స్వల్ప గాయంతో పోతుంది. అలా విశేషంగా కలిసి వస్తుంది కుంభరాశి వాళ్ళకి. మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళకి మధ్య రకమైన ఫలితాలు, మధ్యమ ఫలితాలు అధికంగా కనపడుతున్నాయి. అంటే కొద్ది రోజులు బాగుందంటే మళ్ళీ కొద్ది రోజులు కష్టాలు, అనుకున్న పని ఒకటి అయిందంటే మరొకటి జరగదు. ఇలా ప్రతిదీ కూడా ఊరించి ఊరించి ఆశ పెట్టి లాస్ట్కి నిరాశపరిచే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు విశేషంగా కాలభైరవుణ్ణి పూజించండి, ఆంజనేయ స్వామిని ఆరాధించండి, తప్పకుండా విజయం వరిస్తుంది. అలాగే ఈ రాశి వాళ్ళకి ఈ వీటితో పాటు కూడా సర్పదోషం అనేది అధికంగా ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈ మంత్రాన్ని పఠించండి, చక్కగా విశేషంగా కలిసి వస్తుంది. అటు ఆర్థిక పరంగాను ఇటు శత్రు వినాశనము, నరదృష్టి నాశనం అవుతుంది, శత్రువులు వినాశనం అవుతారు. అలాగే ఆర్థిక పరంగా కూడా విశేషంగా కలిసి వస్తుంది. ఓం కర్కోటకాయ విద్మహే మమ ఐశ్వర్యప్రదాయ ధీమహి తన్నో సర్వ విషదృష్టి ప్రచోదయాత్. ఈ యొక్క మంత్రాన్ని పఠించారంటే మీకు ఆర్థిక పరంగా అనంతమైన ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే అన్ని పనులు కూడా నెరవేరుతాయి. దీంతోపాటు సర్వ విషదృష్టి అనేది మనకు ఎంతటి విషదృష్టి ఉన్నా, ఎటువంటి చెడు దృష్టి ఉన్నా కూడా నాశనమైపోతుంది, విశేషంగా కలిసి వస్తుంది. సర్పానుగ్రహం కలిగిందంటే ఇంకా వాళ్ళు అనంతమైనటువంటి అభివృద్ధి, అనంతమైన ఐశ్వర్యవంతులే అవుతారు. కుంభరాశి వాళ్ళు అటు ఆరోగ్యపరంగా అటు ఆర్థిక పరంగా సర్వకార్య సిద్ధి కలగాలి అంటే ఈ మంత్రాన్ని పఠించండి, కలిసి వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.